Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని గంగనపల్లి వద్ద ఉన్న బోడికొండలో వెలిసిన స్వయంభూ శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ఎంతో ప్రసిద్ధిగాంచినారు. అక్కడ కోరిన కోరికలను నెరవేర్చే స్వామిగా ఆయన కొంగు బంగారమై ఆ బోడికొండలో వెలిసారు స్వయంభూగా. అలాంటి ఆ స్వామి వారికి ఇటీవల దాతలు ముందుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు అయితే స్వచ్ఛందంగా చేశారు. ఇదే నేపథ్యంలో చిత్తూరు నగరంలోని బజార్ వీధిలో కేవీఆర్ జ్యువెలర్స్ అధినేత శ్రీనివాసన్ వెండితో అభయహస్తాన్ని చేయించి బహుకరించారు. అదేవిధంగా ట్రస్ట్ సభ్యులైన హరిప్రసాద్ రెడ్డి, కమలా ప్రసాద కంద, విహెచ్పి వేలు, దేవినేని హేమలత తదితరులందరూ కలిసి దాతల సహకారంతో అభయహస్తంతో పాటు వెండిలో కిరీటాన్ని, లాంగులాన్ని కూడా తయారు చేయించి స్వామివారికి బహుకరించారు. ఈ నేపథ్యంలో బజార్ వీధిలోని కేవీఆర్ జ్యువెలర్స్ లో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రాముల వారి గుడి వీధిలోని కోదండ రామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి ఊరేగింపుగా స్వామివారి ఈ అభయహస్తాన్ని, లాంగులాన్ని, కిరీటాన్ని తీసుకువెళ్లి బోడికొండలోని స్వయంభూగా వెలిసిన మృత్యుంజయ వీరాంజనేయ స్వామికి అలంకరించారు. ఈ నేపథ్యంలో ట్రస్ట్ సభ్యులు హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో శక్తివంతమైన భగవంతుడైన హనుమంతుణ్ణి ఎవరైతే కోరిన కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా తీరుతాయని, ప్రతి ఒక్కరూ స్వామివారిని వచ్చి దర్శించుకోవాలని, ప్రతి ఒక్కరికి ఆయన కృపా కటాక్షాలు ఉండాలని కోరుకున్నారు.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి దేవస్థానం బోడికొండ. బోడికొండలో వెలిసిన శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క దర్శనార్థం మన ప్రముఖ వ్యాపారవేత్త కేవీఆర్ జ్యువెలర్స్ అధినేత శ్రీ శ్రీనివాస్ గారు మన యొక్క దేవస్థానానికి దర్శనం కోసం రావడం జరిగింది. ఆ రోజు స్వామి యొక్క లో చూసినటువంటి స్వామికి ఒక అభయహస్తం చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాని దాని ద్వారా మేమందరూ కూడా ఇచ్చినటువంటి భక్తుల యొక్క సహ సహకారాలతో అలాగే స్వామి వారికి కిరీటము, లాంగనము అంటే తోక సంబంధించినటువంటి యొక్క ఆభరణాలని కూడా మేము చేయడం జరిగింది. అదే ఈరోజు వెనకాల మన యొక్క స్వామివారి వద్ద ఉంచి పూజ చేయడం జరిగింది. కావున ఇలా దీనివల్ల భక్తులకు దీనికి సహాయ సహకారం అందించినటువంటి శ్రీనివాస్ కేవీఆర్ జ్యువెలర్స్ అధినేత శ్రీనివాస్ గారికి, అలాగే దీనికి సహాయ సహకారం అందించిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా ధన రూపేణ వస్తు రూపేణ కూడా అందించడం జరిగింది. అలాంటి ప్రతి భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా స్వామి యొక్క కృపకు పాత్రలు అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ స్వయంభు మృత్యుంజయ ఆంజనేయ స్వామి బోడికొండ హనుమంతుల వారి కృపతో ఇవాళ హనుమంతుల వారికి ఒక అభయహస్తం చేయడం జరిగింది. ఇది పరిపూర్ణంగా హనుమంతుల వారి కృపతో జరిగిన కార్యక్రమంగా భావిస్తా ఉన్నాను. అది బోడికొండలో వెలసిన ఈ ఆంజనేయ స్వామి స్వయంభూ రూపేణ మన చిత్తూరు నగర గ్రామ ప్రజలందరినీ అభయమిస్తూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందమని ఆశీర్వదించడం అది మనకెంతో విశేషకరం. ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆయన కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన హనుమంతుల వారికి, ఈ వస్తు రూపేణా ఇచ్చిన హనుమంతుల వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమము ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, ఆ హనుమంతుల వారి కృపకు పాత్రలు కావాలని మ- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.